Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ చలివిడి. ఇప్పుడు చలివిడి చేసే విధానం చూపిస్తాను రండి, ఎలాగో చెప్తాను. దీన్ని బియ్య పిండి, తడి పిండి అండి బాగా, అంటే ముందుగా ఆరు గంటల ముందే దీన్ని నానబెట్టుకున్నాను. మన బియ్యాన్ని ఆరు గంటల ముందు నానబెట్టేసుకొని మనం తర్వాత వడపోసుకొని నేను మిషన్లో మిల్లులో ఆడిచ్చేసానండి. మీరు ఒకవేళ ఎవరన్నా మిక్సీలో గిక్సీలో ఆడిచ్చే పని అయితే మనం ఏం చేయాలా, జల్లెడ పట్టుకోవాలండి. దీనిలోగానే అయితే అసలు మెత్తగా వచ్చేస్తుంది కాబట్టి అవసరం లేదు. నేను ఈ పిండిని, తడి పిండి అండి, పొడిగా ఉండకూడదు, తడిగా ఉంటేనే ఈ చలివిడి బాగుంటుంది. ఈ పొడి పిండిని రెండు కప్పులతో తయారు చేసి చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఇప్పుడు ముందుగా మనం పాన్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి అండి వేసి, ఎందుకంటే ఈ నెయ్యి కాగిందనుకోండి, ఇప్పుడు మనం ఇందులో నెయ్యిని కాగనిచ్చి ఇందులో ఈ జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకుందామండి. అండి ఈ రంగులోకి వచ్చేలాగా మనకి పచ్చి కొబ్బరి కూడా బాగా డ్రై అయిపోద్ది, ఫ్రై అయినట్టు. ఇప్పుడు జీడిపప్పులు ఈ కలర్లోకి వచ్చేదాకా మనం వేపుకోవాలా. ఇప్పుడు దించేస్తానండి, పక్కన పోసి పెట్టుకుంటాను. ఇప్పుడు చలివిడి తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. స్టవ్ పైన గిన్నె పెట్టాను. ఇందులో మనం ఇందాక రెండు కప్పుల పిండి అనుకున్నాం కదండి, బియ్యం పిండి, తడి పిండి అది. దానికి రెండు కప్పులకి ఒక కప్పు చక్కెర. ఒక్కొక్కసారి మేము బెల్లం కూడా చేసుకుంటాము, ఈరోజు మీకు చక్కెరతో చూపిస్తున్నాను. ఇందుకు ఒక కప్పు పంచదారకి ఒక అరకప్పు నీళ్ళండి. ఇది బాగా దీన్ని పాకంగా నేను చూపిస్తాను ఎలా చేయాలో అలా చేసుకుందామండి. ఇప్పుడు ఇలా చక్కెర కరిగిందండి, ఇలా పాకం అవుతూ ఉంటుంది ఉడకతా. మనం ఇప్పుడు దీంతో యాలకుల పొడి అండి, ఒక నాలుగు యాలకులు తీసుకొని పొడి చేసేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను నెయ్యి అండి. ఎందుకంటే ఈ పాకం అయ్యేటప్పుడు కానీ నెయ్యి కొంచెం వేసుకున్నామంటే మంచి స్మెల్, బాగా మంచి వాసనతో బాగా టేస్ట్గా ఉంటుందండి ఇది. అందుకోసం ఇలా కలుపుకుంటూ ఉండాలా. మనకి పాకం పడేటప్పుడు నేను చూపిస్తాను ఎలా అనేది. చక్కెరది ఇది పాకం పడిందో లేదో చూస్తామండి. ఒకసారి ఇలా కొంచెం నీళ్ళల్లో వేసుకొని ఇలా కొద్దిగా చల్లని నీళ్ళల్లో వేసుకుంటే మనకు అర్థమైపోద్దండి. లైట్గా వచ్చింది, ఇంకొంచెం పడాలండి పాకం. చూడండి పాకం అయిందో లేదో చూస్తాను. ఇలా నీళ్ళల్లో వేసుకుంటే వచ్చేసిందండి ముద్దగా. ఇప్పుడు సిమ్లో పెట్టి ఈ పిండి ఉంది కదండి, కొలత పెట్టి పెట్టుకున్నాం కదా, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలండి ఇలాగ. ఎందుకంటే ఉండ పట్టకుండా, లేకపోతే ఉండలు కట్టేసి చలివిడి బాగుండదు. ఏదైనా ఇట్ట వేడిగా వేసుకునేటప్పుడు మనం ఇలా నీట్గా కలుపుకుంటా ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలిపేస్తానండి. మొత్తం ఇలాగే పిండి అంతా కలిపేస్తాను. ఇందులో ఈ పాకానికి మొత్తం రెండు కప్పుల పిండి సరిపోద్దండి. కరెక్ట్ కొలతలు అది పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మనకు చూడటానికి కొంచెం పలచగా అనిపిస్తుంది కానీ బాగా కలిపేసుకోవాలండి. పలచగా అనిపించినా ఇది చల్లారేటప్పటికి బాగా మనకి చలివిడి ముద్దలు కట్టుకోవడానికి బాగా గట్టి పడిపోద్దండి. అలా బాగా కలిపేయాలండి, ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకున్నామంటే ఇదే లెక్కండి. మేమంటే ఒక కప్పుతో చేశాను, ఒక కప్పు పంచదారకి రెండు కప్పులు బియ్య పిండిలాగా. ఇలా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు దానికి డబల్ చేసుకుంటూ చేసేసుకోవడమేను. బాగా ఈజీగా చేసుకోవచ్చండి శుభకార్యాలకి అన్నిటికీ. ఇది బాగా మనకి అందరూ పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఎన్ని శుభకార్యాలకి వాటికి వీటికి పెట్టు, ఆడపిల్లల్ని ఊర్లకు పంపించేటప్పుడు అన్నిటికీ బాగా పనికొస్తుంది. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది అలా కాసేపు చల్లారి పెడతాను. తర్వాత గోరువెచ్చగా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు అంతా ఇందులో వేసేస్తానండి. పర్లేదు, దీంతో ఉన్న ఆయిల్ కూడా వేసేస్తాను. ఇది మనం నెయ్యి వేసి పెట్టుకున్నాం కదా, మొత్తం వేసేసాను. కలిపేస్తాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఇది చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్నట్టే అప్పుడే మంచి వాసన వస్తుందండి, కమ్మటి వాసన. ఇప్పుడు దీన్ని మనం అలా కొంచెం సేపు చల్లారనిచ్చి ముద్దలు కట్టి చూపిస్తానండి. చలివిడి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇంకా ముద్ద కట్టలేదు నేను. కొంచెం వేడి తగ్గిన తర్వాత ముద్దలు కట్టి పెట్టుకుంటాను. ఏం లేదండి, ఇది మామూలుగా అయితే మన శుభకార్యాలకి ఆడపిల్లల్ని అత్తగారి కాడ దిగబెట్టాలన్నా మామూలుగా బిడ్డ తల్లులు ఉంటారు కదండి, బిడ్డ తల్లి బిడ్డని తల్లిని అత్తగారి కాడ దిగబెడతాం కదా, అట్లా దిగబెట్టేటప్పుడు అట్లాంటప్పుడు అంతా ఇది చలివిడి చెయ్యి చల్లదనానికి అన్నట్టు మన పెద్దోళ్ళ కాడి నుంచి ఇది తయారు చేసుకుంటారు కదండి. అందుకోసం మీకు ఈరోజు చేసి చూపిద్దామని ఇది తయారు చేశాను. కొంచెం చేశాను నేను, మీకు కావాలంటే ఆ క్వాంటిటీకి డబుల్ చేసుకుంటే మీరు చేసుకోవచ్చు. మీకు కానీ ఈ చలివిడి మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.